జియో మళ్లీ తన మాయాజాలం చూపించింది. రెండు సీజన్లు ఉచితంగా ఐపీఎల్ స్ట్రీమింగ్ ఇచ్చి, అందరినీ అలవాటు పడేలా చేసి, ఇప్పుడు సడన్గా సర్ప్రైజ్, ఇకపై డబ్బు చెల్లించాలి అని చెప్పేసింది. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐపీఎల్ చూడాలంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు సబ్స్క్రిప్షన్ తప్పనిసరి. ఫ్రీలో చూడటం వల్ల కిక్కే వేరప్ప అనుకునేవాళ్లందరికీ ఇది పెద్ద షాక్. మొన్నటి వరకు అవసరమైతే మాకే ఉచితంగా ఐపీఎల్ చూడమంటారా అన్నట్లుగా ఉచితంగా ఇచ్చిన జియో, ఇప్పుడు మాత్రం సారీ, ఇప్పుడు మా నష్టాలు మీరు భర్తీ చేయాలి అంటోంది. కొంత కంటెంట్ ఉచితంగా చూపిస్తామంటున్నా, అది మామూలు ట్రాప్. రెండు, మూడు మ్యాచ్లు చూశాక, మీరు చాలా చూసేశారు, ఇప్పుడు బిల్లు కట్టండి అంటూ స్క్రీన్ మీద మెసేజ్ రావడం పక్కా. ఇక ఓ బంపర్ ఆఫర్ కూడా ఉంది, యాభై రోజుల బ్రాడ్బ్యాండ్ ట్రయల్. అది ఉచితమేమీ కాదు, మీరు ఎప్పటికైనా జియోకి బానిసైపోయేలా చేసే ప్లాన్ మాత్రమే. నిజానికి ఐపీఎల్ హక్కుల కోసం జియో, డిస్నీ డాలర్ పది బిలియన్లకు పైగా ఖర్చు పెట్టి నష్టపోయింది. మరి ఆ లాస్ ఎవరు భర్తీ చేయాలి? అభిమానులే. సరదాగా మ్యాచ్లు చూడాలంటే ఇలా బరువు పెట్టడం ఎలా అనిపిస్తోంది? ముందు ఉచితం ఇచ్చి, తర్వాత బలవంతంగా డబ్బు తీయడం వ్యాపార వ్యూహమా లేక కేవలం తెలివైన మోసమా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి.